హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా ఏ రోజున ఎంతమందికి డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఇప్పుడు మే నెల స్టార్ట్ అయింది కాబట్టి కొత్త వాళ్ళకి ఏమైనా అవకాశం ఉందా లేదని చాలామంది ఆసరా పెన్షన్దారులు పొందాలని చాలామంది అయితే అంటున్నారు. కాబట్టి సో మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో మన వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి నిజంగానే నాలుగు వేల పదహారు రూపాయలు వస్తున్నాయి, అలాగే వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఎవరైతే ఆసరా పెన్షన్ అయితే పొందుతున్నారో చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు ఇస్తారో అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి వీడియో మీద ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది కొత్త పథకం అండి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆసరా పెన్షన్ అయితే ఉండేది. సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు ఈ రోజు నుంచి మనకి చెప్పడం అయితే జరిగిందండి. సో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందియడం అనేది జరుగుతుందండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి ఈ నెల నుంచి మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా దాదాపు ఒక ఆరు లక్షల దగ్గర అయితే మందులకైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. ఎందుకంటే పాత వాళ్ళు వచ్చేసి మనకైతే ఒక మూడు లక్షల మంది దగ్గర వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ డబ్బులు అనేది పొందుతున్నారు. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా కొత్తగా ఒక మూడు లక్షల మందికి అయితే అప్రూవల్ అయితే వస్తున్నాయి. కాబట్టి ఆల్రెడీ వాళ్ళకి సంబంధించిన మెయిల్స్ కానీ వాళ్ళకైతే మెసేజ్ కానీ రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ నెల నుంచి మాత్రం మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. సో మొత్తానికి సీతక్క గారు ఈ నెల నుంచి మనకైతే శుభవార్త చెప్పారు. అలాగే ఈసారి వచ్చేసి ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మీరైతే మే పదిహేనో తారీఖు నుంచి అప్లై చేసుకుంటే మీకైతే వచ్చే నెల నుంచి డబ్బులు అయితే వచ్చేస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందియడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్ తరపున మనకైతే అందియడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గవర్నమెంట్ సంబంధించిన ఎలాంటి స్కీమ్స్ వచ్చినా, రైతు భరోసా కానీ రైతు బంధు కానీ ఎలాంటివి వచ్చినా సరే మన తెలుగు రెండు రాష్ట్రాలకు అయితే మనం అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాం. కాబట్టి రైతులు కూడా మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching friend. జై హింద్.